హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈ రోజున వచ్చేసి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలా మంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో చూస్తున్న వారికైతే ఈ సంక్రాంతి పండుగ రోజు నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తుందా, మరి వస్తే ఎన్ని ఎకరాల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇస్తున్నారు అనే విషయాల గురించి మనం అయితే మాట్లాడుకుందాం అండి. ఎందుకంటే మన తెలంగాణలో యాసంగి పంటలు అనేది చాలా రోజుల నుంచి వేస్తూనే ఉన్నారు, దాదాపు నెల దాటింది. దానికి హామీ ఇచ్చిన విధంగా పంట వేయక ముందు ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది, ఒకవేళ ఈ రోజు నుంచి ఇస్తే ఎంత మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయి, పూర్తి సమాచారం అనేది ఈ రోజు వీడియోలో మీకు అయితే అందిస్తాను. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ANU INFO YouTube channel అయితే మర్చిపోకండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి రైతులకైతే రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రారంభించిన 3 సార్లు వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఇచ్చారు కదా. సో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి మనకైతే 2 సార్లు ఇవ్వడం అయితే జరిగింది. మొదటిసారి ఏదైతే మనకైతే ఎలక్షన్ జరిగిందో అసెంబ్లీ ఎలక్షన్, దాని తర్వాత Rythu Bandhu ఆపేశారు కదా గతంలో. దాని డబ్బులు వచ్చేసి మనకైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున ఇచ్చారండి. సో ఇప్పుడు ఇచ్చిన తర్వాత కూడా హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడు నాలుగోసారి కాబట్టి రైతుల ఖాతాలో యాసంగి పంట వేయక ముందు రావాల్సిన పెట్టుబడి సాయం కింద డబ్బులు పంట వేసి నెల రోజులు అయితే దాటుతుంది. అయినా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎందుకు రావట్లేదంటే రైతు భరోసా పథకం అనేది కేవలం రైతులకు మాత్రమే చెందాలి ఉద్దేశంతో ఈ పథకం అయితే పెట్టడం అయితే జరిగింది. కాకపోతే కొంతమంది లబ్ధిదారు ఎలా ఉన్నారంటే వ్యవసాయం చేయకున్నా సరే వాళ్ళకి ప్రతి 6 నెలలకు ఒకసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందుతున్నారండి. సో అలా పొందడం వల్ల ఎవరైతే పంట వేసిన రైతులు అయితే ఉన్నారో వాళ్ళకు నష్టపోతున్నారు. కాబట్టి వాళ్ళకి పెట్టుబడి సాయం కింద ఇవ్వాలి, దాంతోపాటు పంట నష్టపరిహారం కింద వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేసిందంటే మన తెలంగాణలో సాగు చేసే భూమి ఎంత ఉంది, ఎంతమంది రైతులు అయితే ఉన్నారు మళ్ళొక్కసారి సర్వే అయితే చేపించి కొత్త లిస్ట్ ప్రకారంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వాలి అనేది ఉద్దేశంతో ప్రజెంట్ రైతు భరోసా పైన మళ్ళొక్కసారి సర్వే అయితే చేపిస్తున్నారండి. మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో అయితే అవుతున్నాయి. మరి సర్వే చేస్తే చాలా రోజుల్లో అయితే లేట్ అయితే పడుతుంది అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనం టెక్నాలజీ వాడుకొని శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా పంట వేసిన రైతు పేరేంటి, ఆ ఏ సర్వే నెంబర్ కింద వస్తుంది, ఏ పంటలు వేస్తున్నారు, ఈ పంట వేసిన భూమి ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు, పూర్తి సమాచారం వాళ్ళు తెలుసుకున్న తర్వాత 69 లక్షల మంది రైతులైతే మన తెలంగాణలో గతంలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందారు. దీంట్లో ఎంతమందికి వస్తుంది, వస్తే ఎన్ని ఎకరాలకు అయితే వస్తుంది, పూర్తి సమాచారం ఆ డేటా వచ్చిన తర్వాత మనకైతే చెప్తారట. కాకపోతే 9,000 కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అయితే వస్తుంది రైతు భరోసా అనే ఉద్దేశంతో మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. ఆ డబ్బులు ఆల్రెడీ అరేంజ్ చేసి ఉన్నాం కాబట్టి మన డేటా రాగానే వచ్చేసి ప్రతిరోజు వచ్చేసి 7 కోట్ల రూపాయలు విడుదల చేస్తారు. కాకపోతే ఈ సంక్రాంతి పండుగ రోజు నుంచి రావడం అయితే చాలా కష్టమైతే ఉందండి. ఈ జనవరి 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.